Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో దేవుని వాక్యము ధ్యానించుటకు దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు ఎంత గొప్ప దేవుడు, అనుదినం అనుక్షణం మనకు తోడుగా ఉంటూ ఇంతవరకు మనల్ని క్షేమంగా నడిపించాడు. ఈ వారమంతా కూడా దేవుడు మనకు తోడైండి. ఇదిగో ఈ దినాన చివరి దినం, వారంలో చివరి దినంకు మనం వచ్చాము. ఈ వారంలో దేవుడు మనకు అనేకమైన మేలులను చేసి ఉన్నాడు. అదేవిధంగా కొంతమంది కష్టాలను కూడా అనుభవిస్తూ ఉంటారు. అయితే వాటన్నిటిని బట్టి కూడా మనం ప్రతి దాన్ని బట్టి కూడా దేవుని స్తుతించాలి. ఈ ఉదయకాలంన దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనంలో, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగువాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయగల చేయ శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమేన్. ఇది ఎఫెసీయులకు రాసిన పత్రికలో పౌలు గారు చేస్తున్నటువంటి ప్రార్థన. ఈ ప్రార్థన మనందరికీ వర్తిస్తుంది. దేవుడు చెప్తున్నాడు, దేవుని యొక్క శక్తి మనలో కార్యసాధకమై ఉన్నట్లయితే, దేవుని యొక్క శక్తి మనలో కార్యసాధకమై ఉన్నట్లయితే ఆ శక్తి చొప్పున ఏం జరుగుతుంది? మన జీవితంలో అద్భుతములు జరుగుతాయి, ఆశ్చర్యకార్యములు జరుగుతాయి. ఆయన అంటున్నాడు, మనం అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా దేవుడు చేస్తాడు. ఎందుకంటే ఆ విధంగా చేయుటకు శక్తి దేవునికి ఉన్నది. ఆయన మూలముగానే మనమంతా కూడా అలాంటి అద్భుతాలు పొందుకుంటాము. ఆ ఆ దేవునికి సంఘములో తరతరములు మహిమ సదాకాలము కలుగునుగాక అని ప్రార్థన చేస్తున్నాడు. మనము చాలాసార్లు ఈ లోకంలో కొన్ని చూస్తూ ఉంటాం. ఏంటి ఏం చూస్తూ ఉంటామంటే మొక్కలని చూస్తూ ఉంటాం కదా. ఈ మొక్కలు ఏవైతే నీటి కాలువల యోరను నాటబడినవై ఉంటాయో ఆ మొక్కలు ఏపుగా ఎదుగుతాయి, చాలా చక్కగా ఎదుగుతాయి, అభివృద్ధి చెందుతాయి, చక్కగా ఉంటాయి, ఆకుపచ్చగా కళకళలాడుతూ ఉంటాయి, చక్కటి ఫలాలను ఇస్తూ ఉంటాయి. మనకు మొదటి కీర్తనలో రాయబడిన ప్రకారము మనము దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు దివారాత్రములు ఆనందించుచు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయనదంతయు సఫలమగును అని రాయబడింది కదా. అంటే దేవుడు మన జీవితంలో మనల్ని అభివృద్ధి చేయాలి అంటే ఏం కావాలి? అద్భుతమైనటువంటి ఒక శక్తి కావాలి, దేవుని యొక్క శక్తి కావాలి. ఆ దేవుని యొక్క శక్తి మనలో ఉన్నప్పుడు మనలో ఆ శక్తిని ఆ శక్తి మన మనము ఏదైతే ఊహిస్తూ ఉంటామో, ఏదైతే అడుగుతూ ఉంటామో దేవుణ్ణి, అంతకు మించి కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఊహించే వాటన్నిటికంటేను అడుగు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయడానికి ఆయనకు శక్తి ఉన్నది. ఎందుకంటే మనము బైబిల్ గ్రంథంలో అనేక మందిని చూస్తున్నాము. కొంతమంది ఊహించలేనంత అత్యధికంగా దేవుడు వారిని ఆశీర్వదించిన విధానం చూస్తూ ఉంటాం. ఇదంతా కూడా ఎందుకు అంటే వారు దేవుని పైన పూర్తిగా ఆధారపడి ఉండడం వల్ల. ఎప్పుడైతే మనము దేవుని పైన పూర్తిగా ఆధారపడతామో ఆయన శక్తి మనలో మ చక్కగా ఉంటుందన్నమాట. ఆయన శక్తి మనలో ఉంటుంది. ఆ కార్యసాధకమైన శక్తి అది. అంటే మనము ఆయన చిత్తానుసారంగా నడుచుకుంటాము, ఆయన చిత్తానుసారంగా సమస్తం చేస్తాము. కాబట్టి ఆ విధమైన అభివృద్ధిని మనము పొందుకుంటాము. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనము ఏడు ఏడవ వచనం నుంచి చూద్దాం. యెహోవాను నమ్ము నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును. అది కాలువల యోరను దాని వేళ్లు తన్నును. వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా నుండును. వర్షం లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు అని రాయబడింది. అంటే ఇక్కడ నీటి కాలువల యోరన అంటే జలముల యొద్ద నాటబడిన చెట్టు, నీటి కాలువల యోరను నాటబడిన చెట్టు. ఈ చెట్లకి ఏముంది సమృద్ధిగా?
జలం ఉంది. జలములు మనకు వాక్యమునకు సూచనగా కనిపిస్తున్నాయి. ఒక్కొక్కసారి పరిశుద్ధాత్మకు కూడా సూచనగా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. అంటే మనము దేవుని యొక్క ఆత్మను సమృద్ధిగా కలిగి ఉన్నప్పుడు, దేవుని యొక్క వాక్యమును సమృద్ధిగా కలిగి ఉన్నప్పుడు మనము ఈ విధమైనటువంటి శక్తిని పొందుకోగలుగుతాము. దేవుని యొక్క శక్తిని పొందుకోగలుగుతాము. ఎప్పుడైతే ఆ శక్తిని మనం కలిగి ఉంటామో మనము ఊహించు వాటన్నిటికంటేనూ అడుగు వాటన్నిటికంటేనూ అత్యధికంగా పొందుకోగలుగుతాము. దేవుడు మనకు అవి అనుగ్రహిస్తాడు. ఆ విధంగా మనల్ని అభివృద్ధి పరుస్తాడు. అపొస్తలుడైన పౌలు గారు ఒక గొప్ప ప్రార్థన చేస్తున్నాడు ఇక్కడ. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుంచి ఇరవై ఒకటవ వచనం వరకు కూడా అతడు చేసినటువంటి గొప్ప ప్రార్థన ఏంటంటే, పరలోకమునందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబమని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలనని మీరు దేవుని సంపూర్ణతయందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావలెనని ప్రార్థించుచున్నాను అని పౌలు గారు చక్కటి ప్రార్థన చేస్తున్నారు. ఇది చాలా అద్భుతమైనటువంటి ప్రార్థన. ఇలాంటి ప్రార్థనలు మనం చేసుకోగలిగే కలగాలి. ఎందుకంటే అతడు మనల్ని కోరేది ఏంటి? ప్రతి కుటుంబం కూడా దేవుని కుటుంబమే. ప్రతి కుటుంబం కూడా ఏ విధంగా కుటుంబం అని పిలువబడుతుందంట అంటే తండ్రిని బట్టి, ప్ర తండ్రి అయిన దేవునిని బట్టి మనమంతా కూడా దేవుని కుటుంబంగా పిలువబడుతూ ఉన్నాం. పౌలు గారు కోరేది మనల్ని ఏంటంటే, అతడు మన కొరకు ప్రార్థన చేసేది ఏంటంటే, విశ్వాసులమైన మనము అందరం కూడా దేవుని యొక్క శక్తిలో మనము వేరు పారాలి, దేవుని యొక్క ప్రేమలో వేరు పారాలి. ఆ విధంగా మనము అభివృద్ధి చెందాలి. ఆయన మహిమైశ్వర్యము ఎంత గొప్పది, ఆయన ఎంత ఐశ్వర్యవంతుడు, ఆయన మనకు ఎలాంటిదైనా కూడా ఏమైనా కూడా ఇవ్వగలడు, చేయగలడు. మన జీవితాలలో సమస్తమును చేయగలడు. అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు అస్సలు ఏ మాత్రము వీలు లేని అసలు సాధ్యం కాని రీతిలో శారా మరి వృద్ధురాలైపోయిన ఆ పరిస్థితులలో కూడా, మరి అబ్రహాము వృద్ధుడై ఉన్నటువంటి ఆ పరిస్థితుల్లో కూడా అతనికి సంతానం ఇచ్చాడు. ఇస్సాకును వాగ్దాన పుత్రుడిగా అతన్ని ఈ లోకంలోనికి తీసుకురావడం, ఆ విధంగా అతని ద్వారా తాను ఒక జనాంగమును ఏర్పరచుకోవడం దేవుడు చేశాడు. అసాధ్యమైనటువంటివి సాధ్యం చేయగలిగినటువంటి దేవుడు, సంతానం లేని వారికి సంతానం ఇవ్వగలిగినటువంటి దేవుడు, ఎంత కష్టంలో ఉన్నా వాళ్ళను రక్షించగలిగినటువంటి దేవుడు, అగ్నిలో పడవేయబడినది పడినటువంటి షద్రకు మేషాకు అబేద్నెగోలు ఏ ఏ విధంగా వారు బయటికి రాగలరు, ఏ విధంగా కాలకుండా ఉండగలరు? ఒక చిన్న నిప్పు కణము మనకు తగిలితేనే ఎంత విలవిలలాడిపోతాం. మరి అలాంటిది ఒక భయంకరమైన అగ్నిగుండంలో పడిన షద్రకు మేషాకు అబేద్నెగోలు ఏ విధంగా బయటికి రాగలిగారు? కాలిన దుస్తులు కాలిన వాసన కానీ, అసలు అగ్ని వాసన కానీ వారి వారి శరీరముల మీద ఎక్కడ కూడా రాలేదు. వారి తల వెంట్రుకలు కూడా కాలలేదు. అంత గొప్పగా దేవుడు అగ్నిగుండంలో నుంచి వారిని బయటికి తీసుకొని వచ్చినాడు. సింహముల గుహలో వేయబడినటువంటి దానియేలు, అసలు సింహాలు అవి క్రూర జంతువులు, వాటిని ఎవరు కంట్రోల్ చేయలేరు. కానీ దేవదూత వచ్చి ఆ సింహముల నోళ్లను మూసివేశాడట. అంత గొప్ప దేవుడు మన దేవుడు. ఎస్తేరు తాను తన యొక్క ఆ జనమంతా, యూదా జనాంగమంతా కూడా ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారిని ఒక అద్భుత రీతిలో రాజు ద్వారా చట్టంలోనే మార్చగలిగి ఆ విధంగా ఆ జనమంతా కూడా, యూదా జనమంతా కూడా మరి కాపాడబడినారు. ఆ విధమైనటువంటి గొప్ప కృపను దేవుడు మనకు చూపించగలడు. దేవుని యొక్క శక్తి మనలో కార్యసాధకం కావాలంటే మనం చేయవలసింది ఏంటి? మనం చేయవలసింది ప్రార్థన. క్రీస్తు ప్రేమను మనము తెలుసుకోగలగాలి. ఆ క్రీస్తు ప్రేమ మనకు ఎలా తెలుస్తుంది? ఆయన వాక్యమును చదువుట ద్వారా, ఆయనను ప్రార్థించుట ద్వారా, నిత్యము ఆయనతో సహవాసం కలిగి ఉండుట ద్వారా మనం అది తెలుసుకోగలుగుతాము. ఆ విధంగా తెలుసుకోగలిగితే ఆ ప్రేమ యందు వేరుపారి స్థిరపడగలుగుతాము. సమస్త పరిశుద్ధులతో కూడా మనము కలిసి ఇదంతా కూడా గ్రహించగలగాలి. మనం ఒక్కొక్కసారి ఒంటరిగా గ్రహించలేము. అందుకే దేవుని సహవాసం, దేవునితో సహవాసం కలిగి ఉండాలి. అదేవిధంగా సమస్త పరిశుద్ధులతో కూడా సహవాసం కలిగి ఉండాలి. అంటే ఎల్లప్పుడూ విశ్వాసులతో మనము కలిసిమెలిసి ఉంటూ వారితో సహవాసం కలిగి వాక్య ధ్యానము చేయడం, ఆ ప్రార్థనలు చేయడం, ఇవన్నీ కూడా మనం చేయగలగాలి. అలా చేసినప్పుడు మనం వారితో సహవాసం కలిగి ఉంటాము. దేవుని ప్రేమ జ్ఞానమునకు మించిన ప్రేమ. ఆ ప్రేమను తెలుసుకోవాలంటే కూడా మనకు శక్తి కావాలి. ఆ శక్తి కూడా సహవాసంలోనే వస్తుంది. దేవునితో సహవాసము, విశ్వాసులతో సహవాసము, వాక్యములో ఎల్లప్పుడూ ఉండడం మనకు చాలా ఎక్కువ అంటే ఏ విధంగా అయితే జలముల జలములు కలిగిన ఎక్కువగా ఉన్నటువంటి చోట చెట్లు ఏ విధంగా అభివృద్ధి చెందుతాయో అదేవిధంగా మన జీవితంలో వాక్యము, ప్రార్థన ఈ రెండు మనం కలిగి ఉన్నప్పుడు తప్పకుండా అలాగే అభివృద్ధి చెందుతాము. యేసయ్య ఈ లోకానికి వచ్చిందే అందుకు. ఆయన మనకు సమృద్ధి అయిన జీవమును ఇవ్వడానికి వచ్చాడు. ఆ సమృద్ధి అయిన జీవము మనం పొందుకోవాలంటే మనలో మనము కంప్లీట్గా దేవునికి అప్పగించుకోవాలి. దేవుని యొక్క ఆత్మను అనుభవించగలగాలి. దేవుని యొక్క వాక్యములో ఎల్లప్పుడూ సమృద్ధిగా ఉండాలి. ఆ సమృద్ధి అయినటువంటి వాక్యము మనకు సమృద్ధి అయిన జీవం ఇస్తుంది. ఎందుకంటే వాక్యమే దేవుడు. మరి దేవుని యొక్క ఆ వాక్యము మనల్ని సమృద్ధిగా, ఎల్లప్పుడూ సమృద్ధిగా ఉంచుతుంది. ఆ వాక్యము వలన మనము శక్తివంతులమవుతాము. ఆ కార్యసాధకమైన ఆ శక్తి మనలో ఉన్నప్పుడు మనం తప్పక సమస్తమును పొందుకోగలుగుతాము. దేవుడు మనకు అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయగల శక్తి గలవాడు గనుక ఆయన ఆ విధంగా చేస్తాడు. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించాలని ఎల్లప్పుడూ కూడా ప్రార్థనలో గడుపుదాం. ఆశీర్వాదములు మనం పొందుకోవాలి అంటే ఈ లోకంలో మనం ఆశీర్వాదాలంటే ఇల్లు, మరి కార్లు, ఇంకా ఏవేవో డబ్బు, ఉద్యోగాలు, మంచి జీవితము అని అనుకుంటూ ఉంటాం. కానీ అన్నిటికంటే ముఖ్యమైనది రక్షణ. ఆ రక్షణ కలిగినటువంటి జీవితం మనం కలిగి ఉన్నప్పుడు మనం ఈ లోకపు విషయాలన్నిటి గురించి కూడా ఆలోచించము. అవును, మనకు కావాలి, మనకు ఈ లోకంలో అనేకమైన విషయాలు కావాలి. అయితే అవన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఆయన తన మహిమైశ్వర్యం చొప్పున సమస్తము మనకు అనుగ్రహిస్తాడు. మనకేం కావాలో ఆయనకు తెలుసు. ఎప్పుడు ఏం కావాలో ఆయన మనకు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. మనం ఎప్పుడైతే ఆ విధమైనటువంటి జ్ఞానము, దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క దేవుని పట్ల అత్యధికమైన భయభక్తులు మనం కలిగి ఉన్నట్లయితే, వినయ విధేయతలు కలిగి ఉన్నట్లయితే మనం దేవుని చిత్తానుసారంగా పనిచేస్తాము, చక్కగా పనిచేస్తాము, చక్కగా చదువుకుంటాము, చక్కటి అభివృద్ధిలోనికి వస్తాము. ఇదంతా కూడా దేవుని కృపనే. ఆ విధంగా మనం అభివృద్ధిని పొందుకోగలుగుతాము. ఈ అభివృద్ధి మనకు మాత్రమే కాదు, తరతరములు సదాకాలము ఉంటుందని దేవుడు మనకు వాగ్దానం ఇస్తున్నాడు. కనుక ఆ వాగ్దానం పొందుకోవాలంటే మనం తప్పకుండా దేవుని యొక్క బిడ్డలుగా, విశ్వాసులుగా దేవుని పట్ల వినయ విధేయతలతో ప్రార్థనా జీవితం గడుపుతూ మన జీవితాన్ని మనము దేవునికి అప్పగించుకుందాం. ఎందుకంటే మనం ఒక కుటుంబంగా ఉన్నాం కదా. ఈ లోకంలో దేవుని కుటుంబంలో మన కుటుంబం కూడా ఒక పార్ట్గా ఉన్నది. కాబట్టి ఆ యొక్క సంఘంలో ఉన్నటువంటి మన కుటుంబము, మన కుటుంబంలో ఉన్నటువంటి మనము, విశ్వాసులమైన మనము, మన పిల్లలు అందరూ కూడా అభివృద్ధిలోనికి రావాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ విధమైనటువంటి శక్తిని, దేవుని యొక్క కార్యసాధకమైన శక్తిని పొందుకోవాలి. దేవుని యొక్క ప్రేమను గ్రహించుకోగలగాలి. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించగలగాలి. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించాలని ప్రార్థన చేద్దాం. అనేక మార్లు శత్రువు మనలను చాలా ఇబ్బంది పెడుతూ మనల్ని ఆ వాక్యం నుంచి దూరంగా జరపడానికి, ప్రార్థనా జీవితం నుంచి దూరంగా జరపడానికి, దేవుని పట్ల అవిధేయత అవిధేయతగా జీవించడానికి ప్రేరేపిస్తుంది ప్రేరేపించేటువంటి పరిస్థితులు పరిస్థితులలోనికి మనల్ని పురికొల్పుతూ ఉంటాడు. అయితే మనము అవన్నీ కూడా ఎదుర్కొని దేవునికి ఇష్టమైనటువంటి వారుగా జీవించగలగాలి. అపవాదిని ఎదిరిస్తే వాడు పారిపోతాడు. మనము ప్రార్థన చేద్దాం. మనము ప్రతి విషయంలో కూడా దేవుని యొక్క కృప కొరకు, దేవుడితో నిత్యము సహవాసం కలిగి ఉండుట కొరకు, ఆత్మ నింపుదల కొరకు మనం నిత్యము కూడా ప్రార్థన చేద్దాం. దేవుడు మనల్ని దీవించునుగాక. ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకే వేలాది వేల స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మా తండ్రి, మేము నిత్యము జ్ఞాపకం చేసుకోవాలి. మా తండ్రి, నీవు మా కొరకు గతంలో ఏమేమి చేశావో అవన్నిటినీ జ్ఞాపకం చేసుకొని తండ్రి, నీవెంత నమ్మదగిన దేవుడవో, ఎంత విశ్వాస్యత కలిగినటువంటి దేవుడవో గ్రహించుకుని మేము నీ పైన ఆధారపడినట్లుగా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. నీవు చేసిన ప్రతి ఉపకారమును బట్టి నీకు స్తోత్రములు నాయన. మా తండ్రి దేవా, అద్భుతములు అనేకం చేశావు నాయన. నా జీవితంలో చేశావు, అనేకుల జీవితంలో చేశావు తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి. వారి జీవితంలో నీవు చేసిన ప్రతి అద్భుత కార్యములు జ్ఞాపకం చేసుకొని ప్రభానైనా నువ్వు చేస్తావు అన్న విశ్వాసము, నీ యొక్క సర్వ సమృద్ధిని గ్రహించి తండ్రి వారికి ఉన్నటువంటి ప్రతి సమస్యను నీ పైన వేసుకొని నిన్ను ఆరాధించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మోకాళ్ళలోని అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి నీ యొక్క ఆత్మ వలన బలపరచబడినట్లుగా తండ్రి మేము ప్రార్థించుటకు కృప దయచేయండి. మా హృదయములలో విశ్వాసం కలిగించిన కలుగునట్లుగా ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభువా, విశ్వాసము ద్వారా తండ్రి నీవు మా హృదయంలో నివసించమని ప్రార్థిస్తున్నాం. నీ మహిమైశ్వర్యం చొప్పున మాకు సమస్తము దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్ర ప్రభువా. అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయ శక్తి గల దేవా, నీకే స్తుతి, నీకే స్తోత్రము, నీకే మహిమ ఘనత ప్రభావములు సదాకాలము కలుగునుగాక తండ్రి. నీకే స్తోత్రం తండ్రి. మా ప్రభా, ఈ ఉదయకాలమున మేము ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు ఆలకించుము, మా అపరాధములను క్షమించుము. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము తండ్రి. ఈ దినమంతా మాకు తోడుగా ఉండి మమ్ములను చక్కగా నడిపించుము, క్షేమంగా నడిపించుము. మా ప్రభా, మా పరిస్థితులన్నీ నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మా ఉద్యోగ జీవితాలలో మీ జ్ఞానము, మీ యొక్క శక్తి మాకు దయచేయండి. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తమును నీకు అప్పగిస్తున్నాం. నీకు మహిమకరంగా మేము జీవించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా దేవా తండ్రి, మా జీవితాలలో ఎన్నో అద్భుతాలు చేశారు నాయన, అనుదినం చేస్తున్నారు మా తండ్రి, నిత్యము చేస్తున్నారు కాబట్టి నీకు వందనములు. మా పిల్లలను, మా కుటుంబంలోని ప్రతి ఒక్కరిని నీకే అప్పగిస్తున్నాము. ప్రతి ఒక్కరిని ప్రభా నీ కాపుదలలో భద్రముగా నడిపించమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరి జీవితాలలో నీ యొక్క ఆత్మ కార్యములు జరుగునట్లుగా సహాయం చేయండి. ప్రతి ఒక్కరూ నీ పైన ఆధారపడి వాక్యం చదివి నీ యందు భయభక్తులు కలిగి జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్కూళ్లకు, కాలేజెస్కు వెళ్తున్నటువంటి ప్రతి బిడ్డను కూడా నీ కాపుదలలో భద్రపరచండి. సాతాను శక్తుల నుంచి వారికి విడుదల, సాతాను శక్తుల నుంచి రక్షణ వారికి అనుగ్రహించి నాయన మా ప్రభా పటిష్టంగా నీ యొక్క సన్నిధి కాంతిలో వాళ్ళను నడిపించమని ప్రభా, ఏ విధమైనటువంటి దుష్ట శక్తులు వారిపైన పని చేయకుండా యేసు నామములో బంధిస్తూ వారిని నీకు అప్పగిస్తున్నాము. దేవా ప్రభా, ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న ప్రతి ఒక్కరిని దీవించి ప్రభా వారు తప్పకుండా విజయం పొందుకున్నట్లుగా సహాయం చేయండి. నూతన కార్యములు ప్రారంభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి తండ్రి. వారి యొక్క పనులన్నీ కూడా చక్కగా ప్రారంభించబడి అత్యధికంగా ఎదుగుటకు, జయము నుండి జయమునకు వారిని నడిపించండి. దేవా, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న ప్రతి ఒక్కరికి సఫలత అనుగ్రహించండి. నిరుద్యోగులకు ఉద్యోగములు దయచేయండి. ఎవరు కూడా కృంగుదలకు గురి కాకుండా వాళ్ళను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము.
వివాహ ప్రయత్నములను సఫలం చేయండి. మా తండ్రి దేవా, సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి ప్రభా వారికి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి ప్రభా. వారిని మీ కాపుదలలో భద్రముగా కాపాడండి. తల్లిని బిడ్డను క్షేమంగా సురక్షితంగా ఉంచండి. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా ప్రభా వారిని కాపాడి తండ్రి ప్రభా మరి ప్రసవ పర్యంతము మీరు వారిని కాపాడండి. తండ్రి ప్రభా, నీ బిడ్డలు మా తండ్రి వారంతా కూడా నాయన చక్కటి బిడ్డలను కలిగి నాయన సంతోషంగా మరి బిడ్డకు జన్మనిచ్చినట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రతి కుటుంబం నీ కుటుంబంగా పిలువబడుతున్నది కనుక మా తండ్రి ప్రతి కుటుంబంలో కూడా నీ ఆత్మ కలిగి ప్రతి ఒక్క కుటుంబంలో సంతోషము, సమాధానము, నీ యొక్క ప్రేమ కలిగి విరజిల్లుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలను నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాము. ప్రతి బిడ్డ ఆరోగ్యంతో ఎదుగునట్లుగా సహాయం చేయండి. మీ సన్నిధి కాంతి వారిపైన ఉదయింపజేయండి. దేవా ప్రభా, మంచి జ్ఞానం వారికి అనుగ్రహించండి. మంచి గ్రోత్ అండ్ డెవలప్మెంట్ దయచేయండి. చక్కగా ఎదుగుతూ నీ మార్గంలో నడుచుకున్నట్లుగా సహాయం చేయండి తండ్రి ప్రభా. ప్రతి బిడ్డ కూడా నీ యందు భయభక్తులతో పెరుగునట్లుగా చిన్ననాటి నుంచి ప్రతి బిడ్డను కూడా నీ మార్గంలో పెంచుటకు తల్లిదండ్రులకు, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా నీకు స్తోత్రములు. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు కనికరించండి, కాపాడండి ప్రభా, స్వస్థపరచండి. స్వస్థపరిచే దేవుడు నీవు, నీవు తప్ప ఎవరున్నారు నాయన తండ్రి. ప్రతి ఒక్కరిని స్వస్థపరిచి వారందరూ కూడా ఆరోగ్యంతో హాస్పిటల్స్లో నుంచి బయటకు వచ్చినట్లుగా సహాయం చేయండి. ఎంతమంది నాయన క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు, ఎంతమంది నాయన ప్రభా భయంకరమైన వేదన పడుతూ ఉన్నారు. దేవా ప్రభా, ఐసీయూలో ఉంటున్నారు తండ్రి, లంగ్స్లో ప్రాబ్లంతో న్యూమోనియాతో బాధపడుతున్న మరి పేషెంట్స్ని ప్రభా మీరు కనికరించండి. ప్రభా వారిని బయటికి తీసుకురండి. దేవా స్వస్థపరచండి తండ్రి ప్రభా. ఈ లోకంలో సమస్తము అసాధ్యంగా, కొన్ని అసాధ్యంగా ఉంటాయి, కానీ నీకు సమస్తము సాధ్యం కదా నాయన. మా ప్రభా దయచేసి స్వస్థపరిచి ప్రభా సంపూర్ణంగా కోలుకొని వారు బయటికి వచ్చినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. గుండె సంబంధిత వ్యాధుల నుంచి ప్రతి ఒక్కరికి స్వస్థత అనుగ్రహించండి. క్యాన్సర్ వ్యాధుల నుంచి స్వస్థత, కిడ్నీ వ్యాధుల నుంచి స్వస్థత, పనిచేయని కిడ్నీలు ఏ శ్రమలో పనిచేయను గాక, స్కిన్ Problems అన్నీ కూడా తొలగిపోను గాక. దేవా సంపూర్ణ స్వస్థత దయచేయండి. మైగ్రేన్ తలనొప్పి నుంచి విడుదల దయచేయండి మా తండ్రి దేవా.
మరి స్పాండిల్ సర్వైకల్ స్పాండిలైటిస్, లంబార్ స్పాండిలైటిస్ వల్ల వస్తున్నటువంటి Problems అన్నీ కూడా తొలగిపోను గాక. దేవా, భుజాలలో నొప్పులు, వెన్నుపూసల నొప్పి, మా తండ్రి దేవా సయాటికా పెయిన్, వీటన్నిటి నుంచి విడుదల దయచేయండి. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు సమస్తము తొలగించమని ప్రార్థిస్తున్నాం. సంపూర్ణ ఆరోగ్యం గలవారమై మేము ఎల్లప్పుడూ కూడా నిన్ను ప్రార్థించే వారంగా, విజ్ఞాపన ప్రార్థనలు చేయవారంగా ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, శక్తిమంతుడైన దేవుడవు తండ్రి, నీకు సమస్తము సాధ్యము. గ్యాస్ట్రైటిస్తో బాధపడుతున్న వారికి స్వస్థత దయచేయండి. ఇంటెస్టైన్స్లో ఉన్న ప్రతి సమస్యను కూడా తొలగించండి తండ్రి. లివర్ Problems, ఫ్యాటీ లివర్, మరి లివర్ సిరోసిస్ నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. మా ప్రభా, సమస్తమైనటువంటి అనారోగ్య పరిస్థితులు అన్నీ కూడా తొలగిపోయి అన్ని వ్యవస్థలు చక్కగా పనిచేయనుగాక. థైరాయిడ్ సమస్యలన్నీ తొలగిపోనుగాక. దేవా ప్రభా, ప్రతి ఆర్గన్ కూడా శక్తివంతంగా ఆరో ఆరోగ్యంగా ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. స్వస్థపరిచే దేవుడు నీవే తండ్రి, నీవే స్వస్థతనిస్తావు. మా ప్రభా, నీకు వందనములు చెల్లించుకుంటున్నాము. అనేకమైన సమస్యలతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి, సహాయం చేయండి. మాకు తెలియదు నాయన ఎవరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నారో, ఏ పని పని స్థలములలో ఎవరైతే ప్రభా అనేక విధాలుగా అణిచివేతకు గురి అవుతూ అవమానాలు పొందుకుంటూ నిందలు పొందుకుంటూ బాధపడుతున్నారో వారందరినీ ప్రభా నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం తండ్రి. ప్రభానైనా వారిని కనికరించండి, అధికారులలో మార్పును అనుగ్రహించండి. ప్రభానైనా వారిలో ఉన్న వారికి ఉన్నటువంటి ఆ పరిస్థితుల నుంచి ఏ శ్రమలో విడుదల కలుగునుగాక. మా ప్రభా, అప్పుల బాధతో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ తండ్రి ఎంతమంది కృంగి ఉన్నారో వారందరినీ లేవనెత్తండి. బిజినెస్లో లాస్ వచ్చి ఎంతమంది అయితే నాయన ఏం చేయాలనో దిక్కుతోచని స్థితిలో ఉన్నారేమో అలాంటి వారందరినీ లేవనెత్తండి. ప్రభా, మీరు సరైన మార్గంలోనికి నడిపించి వారి ఎదుట అనేకమైన మార్గం తెరవమని ప్రార్థిస్తున్నాము. అనాథలైనటువంటి పిల్లలను, వృద్ధులను దీవించి వారికి సహాయం అనుగ్రహించండి. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను కూడా మీరు కాపాడమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, ఏ పరిస్థితులలో ఎలాంటి చిక్కు సమస్యలలో ఉన్న వాళ్ళనైనా మీరు ఆదరించగలిగిన దేవుడు, సహాయం చేయగలిగినటువంటి దేవుడు, న్యాయపరమైనటువంటి సహాయం కావాల్సిన వారికి మీరే వారి పక్షాన వ్యాజ్యమాడే దేవుడై ఉన్నారు. కృప చూపించండి తండ్రి. మీరు న్యాయవంతుడైన దేవుడు ప్రభా. ఎవరు కూడా అన్యాయానికి గురి కాకుండా కాపాడండి. అక్రమాలకు గురైనటువంటి వారిని మీరు రక్షించండి దేవా. ప్రతి ఒక్కరిని మీ కాపుదల్లో భద్రంగా కాపాడండి ప్రభా. రక్షణ ఎరుగనటువంటి ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకున్నట్లుగా కృప చూపించండి. దుర్వ్యసనాలకు బానిసలైన వారికి ఏ శ్రమంలో విడుదల కలుగునుగాక. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి తండ్రి. ప్రతి పరిస్థితి, యుద్ధ వాతావరణం అంతా తొలగించి ప్రభా సంపూర్ణమైన శాంతిని కుమ్మరించండి. దేవా మా తండ్రి, ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకున్నట్లుగా సహాయం చేయండి. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా న్యాయంగా వ్యవహరించుటకు సహాయం చేయండి. ఈ దినం ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని క్షేమంగా కాపాడమని వేడుకొంచున్నాము. సేవకులను ఆశీర్వదించండి. వారందరూ కూడా చక్కటి సేవను జరిగించినట్లుగా ఆత్మతో అభిషేకించండి. దేవా ప్రభా, ఈ దినము బర్త్డేలు, వివాహ దినములు జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారి పట్ల మీరు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారిపైన కుమ్మరించి నీ యొక్క దీవెనలు అనుగ్రహించండి. తండ్రి, ఈ ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.